జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్గా మొదలైనటువంటి మద్యం కేసులు ఏవైతే ఉన్నాయో మొదలైతే పెట్టారు. ఫస్ట్ సిఐడి అన్నారు, కొన్ని నెలలు విచారణ చేశారు. ఏం చేయాలో తెలియలే వాళ్ళకు, ఏం చేయాలో తెలియలే. చివరికి ఏం చేయలేమనేసరికి తర్వాత సిట్ అన్నారు, వాళ్ళే నియమించారు. వాళ్ళకి ఏం చేయాలో తెలియలే. సో ఫస్ట్ అయితే ఏంటో రెడీ చేసుకున్నానికి అరెస్ట్ చేయడం మొదలెట్టారు. ఒకరిని అరెస్ట్ చేయాలి, వాళ్ళు చెప్పంది కూడా చెప్పినట్లు వాంగ్మూలం రెడీ చేయాలి, సంతకం పెట్టమనాలి. వాళ్ళు సంతకం పెట్టరు, వీళ్ళు సంతకం లేకుండా మేజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తారు. సంతకం ఏది అంటే అటు సైడ్ వాళ్ళు మేము అవన్నీ ఏం చెప్పలేదు, వీళ్ళే సంతకం పెట్టమంటున్నారని చెబుతారు. అన్నీ ఇవే. ఏదో 11 కోట్లు అంటారు, ఇంకేదో అంటారు. ఎక్కడే కూడా జెన్యున్గా అదిగో ఈ కేసులో ఇది ఆధారం అని చెప్పి అదిగో ఈ డబ్బు ఇక్కడ ఉంది, ఆ డబ్బు ఇక్కడ ఉంది, ఏమీ లే. వాళ్ళ పత్రికలు టీవీ ఛానల్లో మాత్రం 3,500 కోట్లు, 4,500 కోట్లు, అదిగో ట్రక్కుల్లో పోయింది, కింద సొరంగాల్లో ఉంది, ఆడ బంగారు, ఈడ వజ్రాలు, ఈడ వైరుధ్యాలు, ఎన్నో వైడూర్యాలు, ఎన్నెన్నో చెప్పేవాళ్ళు. దుష్ప్రచారానికి ఉపయోగపడింది. ఇప్పుడు చివరికి ఈ కేసు ముగింపు దశగా తీసుకొని వస్తున్నారట. వాళ్ళ టీవీ ఛానల్ ఏవో పెద్ద పెద్ద బ్రేకింగ్లు హెడ్డింగ్లు ఎత్తున్నారు. లాజికల్ ముగింపు దిశగా మద్యం కేసులో సిట్ విచారణ లాజికల్ ముగింపు దిశగా అంట. లాజికల్ ముగింపు అంటే ఎట్లా ముగించాలో తెలియదని చెప్పి కొన్ని రోజుల నుంచి మాట్లాడుకుంటున్నా కదా, అంటే లాజికల్ ముగింపు అంటే ఏంటో తెలియదు. సెప్టెంబర్ ఫస్ట్ వారంలో ఇంకో మూడో ఛార్జ్ షీట్ వేస్తారట. ఇంకా అంతే, సిట్టు విచారణ ముగిసిపోతుందట. దాంట్లో ఎవరు అంతిమ లబ్ధిదారు ఎవరో దాంట్లో చెప్పేస్తారట. చెప్పేస్తే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఏంటి, ఇంకా దీంట్లో అరెస్ట్ అయిన వాళ్ళందరికీ బెయిల్ వచ్చేస్తాయి. డిఫాల్ట్ బెయిల్స్ రావాలి కదా, వస్తాయి. ఇంకేం తేల్చారు, ఏం చేశారు, ఎక్కడ ఏం ఫైండ్ అవుట్ చేశారు, ఏమో మరి ముగించేశారట. ఇది అయిపోయిందంటే నెక్స్ట్ ఇమ్మీడియట్గా సిటీ చేతికి ఇంకో కేసు వస్తుందట. ఏందంట, ఆడుదాం ఆంధ్ర కేసు వచ్చేస్తుందట. ఇంకా దాని చుట్టూ ఇంక ఎవరెవరిని బద్నాం చేయాలి, ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. అది అయిపోయేసరికి మళ్ళీ ఇంకొకటి అంటారు. మొత్తం దుష్ప్రచారమే ఆక్సిజన్, ఇంకా వేరే ఏం లే. ఇప్పుడు సిట్టు ఎట్లా ముగిస్తారో చూద్దాం కదా, ఏం తేలుస్తారో చూద్దాం కదా. ఇది అయిపోయిందట. ఇక నెక్స్ట్ సెప్టెంబర్ ఫస్ట్ వీక్కి ఆడుదాం ఆంధ్ర వస్తుందట. ఇప్పటికే విజిలెన్స్ విచారణట నివేదిక ఇచ్చిందట. సెప్టెంబర్ 17, 18వ తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయట. సో దాంట్లో విజిలెన్స్ విచారణ మీద చర్చించబోతున్నారట. అంతకంటే ముందే సిట్కి ఇవ్వబోతున్నారట. ఇంకా నెక్స్ట్ ఇంకా అదంటే ఇంకా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, రోజా, ఇంకా దీని చుట్టూ తిరిగి దాని చుట్టూ ఆ అధికారి ఈ అధికారి, ఏం చేసినా మళ్ళీ జగన్ ఫోటో పెట్టి మళ్ళీ ఒక 6 నెలల పాటు వార్తలకు రెడీ అయిపోతుంది. మళ్ళీ జగన్ ఫోటో పెట్టి 6 నెలలు వార్తలు, అదేం ముగుతుందో తెలియదు. మళ్ళీ ఆ తర్వాత ఇంకేదైనా ఒకటి వస్తే అట్లా ఒక 6 నెలల పాటు మళ్ళీ జగన్ ఫోటో పెట్టి వార్తలు. ఈ 3 ఏళ్ల వరకు ఒక 6-7 కాన్సెప్ట్లు తీసుకుంటే 6 నెలలకు ఒకటి చొప్పున సరిపోయాయి.
ఎంత దుష్ప్రచారం అంత చేసుకుంటూ పోవచ్చు. ఎన్నికలు వస్తాయి, అప్పుడు ఏదో ఒకటి ఎలక్షన్ కమిషనా లేకుంటే జనాలకి ఏదైనా హామీలు ఇవ్వడమా, ఏదో 3 నెలలు మాయ చేస్తే అయిపోతుంది అంతే. ఇంతే, ఇంకా ఇంతేనా? ఇంకా అంతే మరి, ఇంకేముంది అంతే కదా. ఇంత ఎక్కడ మొదలెట్టి సిట్ అని ముగించేస్తున్నారట. లాజికల్ ముగింపు, దానికి పేరు మళ్ళీ లాజికల్ ముగింపు అట. అదే లాజికల్ ముగింపు ఏదో చూడాలి మరి.